ధ్యాన బంధువులందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ నెల 10వ తేదీ ఆదివారం రోజున ఆర్మూర్ మండలం ఇస్సాపల్లి గ్రామంలో వెంకటేశ్వర మందిరంలో ఆనంద ఆదివారము ధ్యాన జ్ఞాన కార్యక్రమము, అదేవిధంగా పౌర్ణమి అఖండ ధ్యానము, అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మరి మొట్టమొదటిసారిగా మరి ఇస్సాపల్లి గ్రామంలో మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం 9 గంటల వరకు వెంకటేశ్వర స్వామి దేవాలయము, ఇస్సాపల్లి గ్రామం, ఆర్మూర్ మండలానికి చేరుకొని ఈ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారము ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని, పౌర్ణమి ధ్యానాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఉదయం టిఫిను, మధ్యాహ్నం ధ్యానామృతం అందజేయబడుతుంది. ఈ గొప్ప కార్యంలో మూగజీవాల సంరక్షణ కొరకు జరుగుతున్నటువంటి ఈ శాకాహార ర్యాలీలో పాల్గొని ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you.